అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వంకాయ ఉప్పు చేప ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వంకాయలను కొద్దిగా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు చేపలను కొద్దిగా తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద చిన్న డేక్ష పెట్టుకొని 3 స్పూన్లు నూనె వేసుకొని పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. అలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, స్పూనున్నర ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి కొద్దిగా సేపు ఉడకనివ్వాలి. అలా మెత్తగా ఉడికిన తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి కొద్దిగా సేపు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకొని కొద్దిగా సేపు ఉడకనివ్వాలి. ముందుగా నానబెట్టుకున్న చేపలను శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. చేపలను కదిలించకుండా మెల్లిగా అలా కదిలించి మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. కొద్దిగా ఉడికిన తర్వాత మెల్లిగా అలా కదిలించి ఉడకనివ్వాలి. గంటితో తిప్పితే చేపలన్నీ ఇరిగిపోతాయి. అలా ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.